ఓం నమో వెంకటేశాయ. మిత్రులారా నమస్తే, శుభోదయం. చాలా కాలంగా నేను స్వర్ణగిరి దేవాలయానికి వెళ్దాము అని అనుకుంటూనే కుదరలేదు. అయితే ఇవాళ లక్కీగా వెంకటేశ్వర స్వామి దయ వల్ల వెళ్ళాను, చూశాను. చాలా అద్భుతంగా ఉంది మిత్రులారా. ఇదిగో ఇక్కడ అతి పెద్దదైన ఆంజనేయ స్వామి విగ్రహం మీరు చూస్తున్నారు చూడండి. ఇక్కడ అన్నీ ఉన్నాయండి గుడి లోపల అద్భుతమైన. ఇక్కడ చూడండి, నీటిలో ఉన్న విష్ణుమూర్తి చూడండి. అసలు ఎంత చాలా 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 నిజంగా అంత అంత ఆధ్యాత్మిక శోభతో ఇక్కడ ఇది నెలకొనడం జరిగింది. చూడండి ఇక్కడ ఆలయ పరిసర ప్రాంతాలు. ఇక్కడ చూడండి పెద్ద భవనం ఇది, ఇంకా ఇంకా తయారవుతూ ఉంది. టెంపుల్లో ఇంకా రెనోవేషన్ రెనోవేషన్ అని కాదు కానీ టెంపుల్లో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది రకరకాల ప్రదేశాల్లో. ఇంకా భక్తులకి ఇంకా బ్రహ్మాండంగా. ఇక్కడ చూడండి చుట్టుపక్కల ఎంత బాగుందో. ఇది మిత్రులారా, ఇది భోజనశాల, అన్నప్రసాద కేంద్రం. చూడండి ఇక్కడ బారులు తీరి ఉన్నారు భక్తులందరూ. ఈ ఈ భవనం కూడా కడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది భోజనశాల. సో ఇంకా ఇంకా డెవలప్ చేస్తామని చెప్తున్నారు చక్కగా. ఇప్పుడు తిరుమలలో లాగానే ఒక పెద్ద హాలు, తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం మీ అందరికీ తెలుసు. సో అలాగా ఈ ఇక్కడ కూడా ఈ సెంటర్ను కూడా డెవలప్ చేయాలన్నది చూడండి. ప్రస్తుతానికైతే ఇలాగా కూర్చొని అక్కడే మీరు క్యూలో వెళ్ళి అక్కడ భోజనం ఇచ్చిన తర్వాత అలాగా చూడండి, పప్పు, పచ్చడి, స్వీటు, అన్నం స్టీల్ ప్లేట్లలో ఇస్తున్నారు. తర్వాత అవన్నీ శుభ్రం చేసి ఇక్కడ భక్తులు కొంతమంది ఈ అన్నప్రసాద కేంద్రానికి చందాలు కూడా ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు ఇక్కడ. ఇది చూడొచ్చు మిత్రులారా, చాలా బాగా ఆ సమయానికి భక్తులందరూ దర్శనం చేసుకొని బయటికి రాగానే చక్కగా భోజనం చేసి ఎంతమంది వచ్చినా సరే రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు మీరు. అలాగే మరొకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ కోనేరులో అద్భుతంగా విష్ణుమూర్తి నీళ్ళలో ఉన్న విగ్రహం చాలా చాలా గొప్పగా కనిపిస్తోంది. చాలా అంటే చాలా గొప్పగా. ఖచ్చితంగా ఇది చూడాల్సిన ప్రదేశం మిత్రులారా. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి భువనగిరి స్వర్ణగిరి టెంపుల్ అంటే అక్కడ ఆపుతారు. లేదు కన్ఫ్యూజ్ అవుతాము అంటే అక్కడ అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి. లేదు అంటే భువనగిరి దిగేసి అక్కడ స్వర్ణగిరికి ప్రత్యేకంగా బస్సు ఉంటుంది. అంటే మళ్ళీ వెనక్కి రావాలి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు భువనగిరి నుంచి. భువనగిరి కంటే ముందే ఉంటుంది, బట్ చాలామంది అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడ ఆటోలు కూడా ఉంటాయి. ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఏదో తీసుకొని టెంపుల్ వరకు వెళ్తారు. దానికంటే ఫ్యామిలీతో ఎవరైనా ఉన్నవాళ్ళు డైరెక్ట్గా భువనగిరి దిగేస్తే భువనగిరి ఆర్టీసీ బస్ స్టాండ్లో అక్కడ స్వర్ణగిరికి మీకు ప్రత్యేకంగా బస్సు ఉంటుంది. ఇందులో స్త్రీలకు ఉచిత ప్రయాణం లేదు మిత్రులారా, ఇదొకటి. సో వాళ్ళు కూడా చెల్లించాల్సిందే. ఇది ముప్పై రూపాయలు దైవ సన్నిధాని కోసం, సన్నిధానం కదా, అందుకోసమని అదొకటి ఎలా ఉంచారు. తెలంగాణలో ఫ్రీ బస్ మహిళలకు తెలుసు మీకు. సో ఇది దిగి వస్తున్నప్పుడు మిత్రులారా, ఇది దిగి వస్తూ దర్శనమైన తర్వాత, ఎందుకంటే గుడిలోకి సెల్ ఫోన్ అలౌ లేదు. ఇవంతా ఈ గుడి ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ విషయాలన్నీ మీకు చూపించగలిగాను. సో చూడండి, ఇక్కడ ఇంకా వెళ్తూ ఉన్నారు, ఈవినింగ్ అయింది. సో రాత్రి వరకు ఉంటుందంట దర్శనం. చూడండి ఇక్కడ శ్రీవారి పాదాలు ఇక్కడ ఎంత అద్భుతంగా మిత్రులారా, శ్రీవారి పాదాలు ఇక్కడ మన ఎంట్రన్స్లోనే ఉంటాయి. మనం బయట బస్సు దిగి కొంచెం నడిచిన తర్వాత ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. సో ఇది మిత్రులారా, ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.